హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనసు చూపిన మార్గం కథనం గురించి తెలుసుకుందాం. 5 గంటల కల్లా అలవాటు ప్రకారం మెలకువ వచ్చింది కృష్ణవేణికి. కళ్ళు మూసుకునే ఓ నిమిషం పాటు భగవంతుణ్ణి ప్రార్థించింది. ఆ రోజు పనిచేసేందుకు కావలసిన శక్తిని, సమస్యలను పరిష్కరించుకోను కావలసిన మనోధైర్యాన్ని, చివరగా మనశ్శాంతిని ప్రసాదించమని మంచం మీద నుండి లేచి హాల్లోకి వచ్చి పెరటి వైపు చూసింది. స్నానాల గదిలో బాయిలర్లో నీళ్లు పోస్తున్న శబ్దం వినిపించింది. రేవతి అప్పుడే లేచినట్లుందే, ఈరోజు నేను కాలేజీకి వెళ్ళవలసిన అవసరం లేదన్న విషయం మర్చిపోయింది కాబోలు అనుకుంటూ ముందు గది తలుపు తీసి వరండాలోకి వచ్చి నీలాకాశాన్ని, ప్రకృతిని ఆ రోజే కొత్తగా చూస్తున్నట్లు చూసింది ఆనందంగా. తెల్లవారింది. వసంత ఋతువు తన ఆగమనాన్ని తెలుపుతోంది. పూల పరిమళాలతో నిండిన చల్లగాలి, పచ్చని చెట్లు, రంగురంగుల పూలు మనసుకి ఎంతో హాయిని, సంతోషాన్ని కలిగిస్తున్నాయి. తను వేసి పెంచిన చెట్లను, మొక్కలను ఒక్కొక్కదాన్ని పేరు పేరున చూపులతోనే పలకరించి సంతృప్తి చెందుతూ వరండాలోనే ఉన్న చెక్క కుర్చీలో కూర్చుంది. పేపర్ బాయ్ వచ్చి గుడ్ మార్నింగ్ మేడం అని ఆనాటి పేపరు ఆమె చేతికి అందించాడు. చిరునవ్వుతో ఆ అబ్బాయిని పలకరించి పేపర్ తీసుకుని తిప్పసాగింది. అంతలో రేవతి వచ్చి ముఖం కడుక్కోమ్మా, కాఫీ కలుపుతున్నాను అంది. అలాగే, కానీ రేవతి, ఇక మీదట నువ్వు పొద్దున్నే లేచి హడావిడి పడవలసిన అవసరం లేదు అంది పేపర్లో నుండి తలెత్తి. అదేమిటమ్మా? ఓహో, మర్చిపోయాను, అలవాటు ప్రకారం లేచాను. అయినా 5 గంటలకల్లా ఓ గ్లాస్ కాఫీ తాగందే ఏ పని చెయ్యబుద్ధి కాదు. పోనీ మీరు పడుకోండి, నా పనేదో నేను చేసుకుంటాను అంది. కొన్ని సంవత్సరాలుగా ఉన్న అలవాట్లను మార్చుకోవాలన్నా కష్టమే. నేను మటుకు ఎంతసేపని పడుకోను? నువ్వు కాఫీ కలుపు, ఈ లోపల నేను ముఖం కడుక్కొని వస్తాను. అన్నీ మామూలు టైంకే జరిగిపోవడం మంచిది అంటూ పెరట్లోకి వెళ్ళి ఓ 5 నిమిషాల్లో ముఖం కడుక్కొని వచ్చింది కృష్ణవేణి. గ్లాస్ నిండా కాఫీ తెచ్చి ఆమెకిచ్చింది రేవతి. ఈ ఉషోదయ వేళ చల్లని గాలి శరీరానికి మనసుకు గిలిగింతలు పెడుతుంటే ఇలా వరండాలో కూర్చుని కాఫీ తాగడం ఎంత బాగుంటుంది. ముసుగు కప్పుకొని గదిలో పడుకుంటే ఈ ఆనందం వస్తుందా అని కాఫీ ఒక్కో గుక్క తాగసాగింది. నిజమే, ఈ రోజు నుండి మీకు ఇక కాలక్షేపం కావడం కాస్త కష్టమే. ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను. చెట్ల గురించి, పూల గురించి మాట్లాడుకుంటూ ఇద్దరూ కాఫీ తాగడం పూర్తి చేశారు. కృష్ణవేణి చేతిలోని కప్పు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది రేవతి. పేపర్ తిరిగేస్తూ తన ఆలోచనల్లో తను తేలిపోయింది కృష్ణవేణి. 35 సంవత్సరాల పాటు లెక్చరర్ ఉద్యోగం చేసిన ఆమె భర్త పోయిన తర్వాత పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు చేసింది. బాధ్యతలు తీరాయి. పదవీ విరమణ అయింది. అయినా ఇక చేయవలసినది మటుకు ఏముంది అనుకుంటుండగా ఆమె జీవితంలో ఓ చిత్రమైన సంఘటన జరిగింది. 35 సంవత్సరాలుగా చేస్తున్న లెక్చరర్ ఉద్యోగం నుండి నిన్ననే రిటైర్ అయింది తను. ప్రిన్సిపల్గా కూడా తనకు వేరే ఊళ్ళలోని కాలేజీలకు ఆర్డర్లు వచ్చాయి. కానీ తను వెళ్ళలేదు. ఒక కాలేజీ హెడ్గా ఆ బరువు బాధ్యతలను, విధి నిర్వహణను సమర్థవంతంగా నిర్వహించే ఓపిక, శక్తి, సామర్థ్యాలు లేక కాదు. కుటుంబ పరిస్థితులు తనని ఇక్కడి నుండి కదలలేని విధంగా కట్టిపడేశాయి. సొంత ఇల్లు కట్టుకోవాలి అన్న కోరిక తీరకముందే ఆయన తనకు శాశ్వతంగా దూరమయ్యారు. సడన్గా ఆయన గుండెపోటుతో మరణించడంతో తనకు దిక్కుతోచనట్లయింది. సగం కట్టిన ఇల్లు, కాలేజీల్లో చదువుతున్న ఇద్దరు ఆడపిల్లలు, జీవిత భాగస్వామిని పోగొట్టుకున్న తీరని ఆవేదన, ఇవన్నీ పెద్ద పదవులకు తనను దూరం చేశాయనే చెప్పాలి. అందుకు ఏనాడు తాను పశ్చాత్తాపపడలేదు. ఆయన తనకు భౌతికంగా దూరమైనా మానసికంగా తన వెంట ఉన్నారనే భావనే తనకు ఎనలేని మనోధైర్యాన్నిచ్చింది. అందుకనే సగం కట్టిన ఇంటిని బంధువులు, స్నేహితుల సహకారంతో పూర్తి చేయగలిగింది. ఇల్లు పూర్తయ్యేసరికి పెద్దమ్మాయి సుప్రజ ఎంఏ చేసి ఎంఫిల్ కూడా చేసి ఓ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేరింది. చిన్నమ్మాయి దేవిక బీకాం పాస్ అయ్యాక బ్యాంకు పరీక్షలు రాసి బ్యాంకులో ఉద్యోగం సంపాదించుకుంది. ఓ సంవత్సరం తేడాలో ఇద్దరికీ తగిన సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసేసింది. అమ్మాయిలిద్దరూ అత్తవారిళ్లకు వెళ్ళిపోయాక ఒంటరితనం, దిగులు తనని కృంగదీశాయి. ఆయన పోయాక 5 సంవత్సరాల పాటు ఒక విధమైన పట్టుదలతో పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఇల్లు కట్టడం పూర్తి చేసింది. ఆ బాధ్యతలన్నీ పూర్తి కాగానే ఇక చేయవలసిందేముంది, ఉద్యోగం మటుకు ఎందుకు అన్న ప్రశ్న పదే పదే కలగసాగింది. వెనువెంటనే ఉద్యోగం మానేసి ఏం చేయాలి అన్న ప్రశ్న కలిగేది. తోచీ తోచని చిత్రమైన స్థితి. అలాంటి సమయంలోనే 5 సంవత్సరాల క్రితం ఓ చిత్రమైన సంఘటన జరిగింది. ఓ రోజు సాయంత్రం మ్యాగజైన్ తిరిగేస్తూ వరండాలో కూర్చుని ఉంది. నమస్కారం అమ్మా అన్న మాటలకు తలెత్తి చూసింది. 35 సంవత్సరాల స్త్రీ వరండా మెట్ల దగ్గర నిల్చుంది. ఆమె వేషాన్ని బట్టి చాలా పేదరాలని అర్థమైంది. ప్రతి నమస్కారం చేస్తూ ప్రశ్నార్థకంగా ఆమె ముఖంలోకి చూసింది. నా పేరు రేవతి, మీరు నాకు సాయం చేస్తారన్న ఆశతో వచ్చాను అంది ఆమె. కొద్ది క్షణాలు ఆమె ముఖంలోకి పరీక్షగా చూసి ఇలా వచ్చి కూర్చోండి అంది తను తన పక్కనున్న కుర్చీ చూపుతూ. ఆమె వరండాపైకి వచ్చి తను చూపిన కుర్చీలో కూర్చోకుండా కింద కూర్చుంది. అరే అదేంటి, కుర్చీలో కూర్చోమంటే కింద కూర్చున్నావు అంది. పర్వాలేదమ్మా అంది. సరే ఇక చెప్పండి, నేను మీకు ఎలాంటి సహాయం చేయగలను అంది.
నేను అనాథను, దుఃఖచలిత కంఠంతో అంది. అయ్యో, ఎవరూ లేరా? ఒకప్పుడు ఉండేవారు, ప్రస్తుతం ఎవరూ లేనట్టే లెక్క. పెళ్ళైన 5 ఏళ్లకే పచ్చకామెర్లతో ఆయన పోయారు. ఆ జబ్బు విషయం ముందే తెలుసుకోలేకపోయాం. అది ముదిరి ప్రాణాన్ని తీసుకుంది. అప్పటికి 3 సంవత్సరాల పిల్ల, సంవత్సరం పిల్లాడు ఉన్నారు. పిల్లాడి విషయంలో సరైన శ్రద్ధ తీసుకోకపోవడంతో జ్వరంతో ఆయన పోయిన సంవత్సరంలోపే వాడు నాకు దూరమయ్యాడు అంది రేవతి. ఎంత దురదృష్టం అంది కృష్ణవేణి. అవునమ్మా, నా దురదృష్టం నన్ను ఎప్పటికీ వదలలేదు. పిల్ల నేను ఒకరికొకరం అన్నట్టు మిగిలాం. ఆయన ఇచ్చిపోయిన ఆస్తి ఏమీ లేదు. ఉద్యోగం చేసే అర్హత లేవి నాకు లేవు. పాచి పని వంట పని చేసేందుకు నేను సిద్ధపడ్డా. పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు అభ్యంతరం చెప్పారు. అందుకనే పుట్టింట్లో కొన్నేళ్ల పాటు ఉండి వాళ్లకు అడ్డమైన చాకిరీ చేశాను. 10 ఏళ్ళు గడిచాక అమ్మ నాన్న చనిపోయారు. వాళ్ళు పోయాక అన్నలు వదినలు నన్ను నా పిల్లను మరీ హీనంగా చూడసాగారు. నాలాంటి దానికి అభిమానం ఉండకూడదు. అయినా ఆత్మాభిమానాన్ని పూర్తిగా చంపుకోలేకపోయాను. మరిది తోడికోడలి దగ్గరికి వెళ్ళి నా గోడు వెళ్ళబోసుకున్నాను. తన ఇంట్లో వచ్చి ఉండమని, అన్న కూతురు తన కూతురేనని ఎంతో ఆదరంగా చెప్పాడు నా మరిది. అతను మాటలు నమ్మి వెళ్ళాను. పెన్నం మీద నుండి పొయ్యిలో పడినట్లయింది నా పని. అక్కడ నానా అగచాట్లు పడ్డాను. నేను చేసే చాకిరీ చాలదన్నట్లు పిల్లను కూడా బడి మాన్పించి దాని చేత కూడా అడ్డమైన చాకిరీ చేయించసాగారు. నా బాధలన్నీ చెప్తూ మిమ్మల్ని బాధ పెడుతున్నానేమో అని ఆగి తన ముఖంలోకి చూసింది రేవతి. ఆమె ముఖంలోని దైన్యం, కన్నుల్లోని తడి తన మనసును కలిసివేశాయి. అదే మాట, అన్ని కష్టాలు మీరు పడగా వినడం నాకు కష్టమా? అదేం లేదు, త్వరగా చెప్పండి అంది. పిల్లకు 16 ఏళ్ళు రాగానే రెండో పెళ్లి వాడికిచ్చి పెళ్లి చేశాడు నా మరిది. మా ఇద్దరి ఇష్టాయిష్టాలను కనీసం మాట వరుసకైనా అడగలేదు. అల్లుడికి అన్ని అవలక్షణాలు ఉన్నాయని తర్వాత తెలిసింది నాకు. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకుని లాభమేంటి? నాకు నేను ధైర్యం చెప్పుకుని అమ్మాయికి ధైర్యం చెబుతూ వచ్చాను. ఓ సంవత్సరం గడిచింది. అలాంటి మొగుడితో ఏ భార్య సంసారం చేయలేదు. మొదటి భార్య ఉరిపోసుకుని చచ్చిపోయింది. నా కూతురు బావిలో దూకి ప్రాణం తీసుకుంది. ఇది జరిగి ఓ సంవత్సరమైంది. నా బ్రతుకంతా చీకటిమయమైంది. ఎందుకు బ్రతకాలో అర్థం కాకున్నా ఆత్మహత్య మహా అపరాధమని వాళ్ళ పంచనే పడి రోజులు వెళ్ళదీస్తున్నాను. 2 వీధుల అవతలే నా మరిది ఇల్లు. నాకెవరూ లేరని నన్ను మరీ హీనంగా, కుక్క కన్నా హీనంగా చూడడం ప్రారంభించింది నా తోడుకోడలు.
వాళ్ళింట్లోనే ఉండి వాళ్ళు పడేసే ఆ ఎంగిలి మెతుకులు తినడం కన్నా మీలాంటి వారి ఇంట్లో తలదాచుకోవడం మేలన్న నిర్ణయానికి వచ్చాను. మీ గురించి విన్నాను. నాకు ఏదన్నా దారి చూపుతారేమో అన్న ఆశతో వచ్చాను. చివరి మాటలు చెప్తున్నప్పుడు ఆమె గొంతు దుఃఖంతో జీరబోయింది. ఆమె కథ విన్న తను భారంగా నిట్టూర్చింది. నేను పెద్దగా ఎవరికీ ఏ సాయమూ చేయలేదు, అంతటి దాన్ని కాను అంది. అలా అనకండి, మీ నుండి సాయం పొందిన వారే నన్ను మీ దగ్గరికి వెళ్ళమని సలహా ఇచ్చారు. నన్ను నరకం నుండి రక్షించండి. ప్రతిఫలంగా నేను మీకు ఏమీ ఇవ్వలేకపోయినా ఆ జన్మాంతం మీకు కృతజ్ఞురాలిగా ఉంటాను అంటూ తన వైపు చూసిన కన్నుల్లోని తడిని తను గమనించలేకపోలేదు. కొద్ది క్షణాలు తను మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది. డిగ్రీలున్న వారికే ఉద్యోగాలు దొరకని రోజులివి. నాకు తెలిసిన ఓ అనాథాశ్రమంలో ఆయా పోస్టు ఖాళీగా ఉందని తెలిసింది. ప్రయత్నించి చూస్తాను. రేపు ఒకసారి వచ్చి కనిపించండి అంది కృష్ణవేణి. ఆ మాటలు వినగానే రేవతి కళ్ళల్లో ఆశారేఖలు తలుక్కుమన్నాయి. మర్నాడు తప్పక వస్తానంటూ సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. వెంటనే ఆశ్రమం అధికారికి ఫోన్ చేసి మాట్లాడింది. 2 రోజుల క్రితమే ఆ ఉద్యోగం ఎవరికో ఇచ్చినట్లు అతను తెలిపాడు. మర్నాడు వచ్చిన రేవతితో ఆ విషయం చెప్పగా ఎంతో బాధపడి తన దురదృష్టాన్ని నిందించుకుంది. రాత్రి నుండి రేవతికి ఏ విధంగా సహాయపడగలనా అని ఆలోచిస్తున్న తన ఆలోచనలకు అప్పటికి రూపం ఏర్పడింది. రేవతి, నీకెలాంటి అభ్యంతరం లేకుంటే మా ఇంట్లో నాకు తోడుగా హాయిగా ఉండకూడదు? అమ్మాయిలకి పెళ్ళిళ్ళయి వెళ్ళిపోయాక మరీ ఒంటరిగా, ఒక్కోసారి ఒంటరితనం భరించలేనట్లుగా అనిపిస్తోంది అంది. ఆ మాటలకు ఆశ్చర్యంగా చూసింది రేవతి. అలా చూసేసరికి త్వరపడ్డానేమో అనిపించింది తనకు. రేవతి ఎలాంటిదో తెలుసుకోకుండా తన ఇంట్లో ఆశ్రయం ఇవ్వడం అంత వివేకమైన పని కాదేమో అనిపించింది. అయినా అన్ని కష్టాలు పడ్డ మనిషిలో ఇంకా స్వార్థం, మోసం ఉంటాయా? తన పిచ్చిగాని. రేవతి మౌనంగా ఉండడం చూసి తిరిగి తనే అంది. ఆయన పోయి 5 సంవత్సరాలైంది. నా కర్తవ్య పాలనలో నా దుఃఖాన్ని, నిరాశను పక్కకు నెట్టాను. కానీ ఇప్పుడు అవి నన్ను కబలించి వేస్తున్నాయి. నాకు ఇంకా ఓ 5 సంవత్సరాల సర్వీస్ ఉంది. తర్వాత విషయం ఆలోచించవచ్చు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే రా. నీ తిండికి బట్టకు ఏ లోటు ఉండదు. నెలకు 50 రూపాయలు బ్యాంకులో వేస్తాను. పని మనిషి ఎటూ ఉంది. ఇంత వండిపెట్టి నాకు తోడుగా ఉంటే చాలు. ఆలోచించుకుని ఏ విషయమో రేపు చెప్పు అంది. ఇంకా ఆలోచన ఎందుకమ్మా?
నరకకూపం నుండి బయటకు రమ్మంటే రానని అనే అంతటి మూర్ఖురాలిని కాదు. ఉన్న రెండు గుడ్డ ముక్కలు తీసుకుని రేపు పొద్దున వస్తాను, ఏమంటారు అంది. అలాగే సంతోషం అన్నట్టే ఆ మర్నాడే వచ్చింది రేవతి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు రేవతి వంట మనిషిలా తనకే రోజు అనిపించలేదు. తోబుట్టువులా కాదు కాదు, ఇంకా ఎక్కువే అనిపించసాగింది. తన నిర్ణయం తొందరపాటుతో తీసుకున్నది కాదని నిరూపించుకుంది రేవతి ప్రవర్తన. ఆమె నిజాయితీ, తన పట్ల ఆమెకున్న ఆప్యాయత, కృతజ్ఞత తన జీవితానికో కొత్త ఊపిరినిచ్చాయి. వంట పనితో సరిపెట్టుకోక నిరాదరణతో వాడిపోయి ఇంటి ముందున్న పూల తోటను తిరిగి వికసింపచేసింది. అంతేకాదు, తన దగ్గర చదవడం, వ్రాయడం నేర్చుకుని ఇప్పుడు మంచి మంచి పత్రికలు, ఉత్తమ గ్రంథాలు చదివే స్థాయికి ఎదిగిపోయింది రేవతి. అమ్మాయిలు పిల్లా పాపలతో వచ్చి ఓ 10 రోజులు ఉన్నా ఏమాత్రం విసుక్కోక సంతోషంగా వాళ్ళకు అన్నీ అమర్చిపెట్టి తన సొంత బిడ్డలా ఆదరించిందే. ఆమెను చూస్తే తనకే ఆశ్చర్యం వేస్తుంది ఒక్కోసారి. ఏమిటమ్మా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? స్నానానికి నీళ్లు రెడీగా ఉన్నాయి, రండి, పూజకు టైం అయింది కదా. అన్నీ మామూలు టైంకే జరిగిపోవాలని చెప్పారు కదా అన్న రేవతి మాటలకు ఆలోచనల నుండి తేరుకుంది కృష్ణవేణి. అవును రేవతి, అన్నీ మామూలు టైంకే జరగాలి, ఎందుకంటే రేపటి నుండి మరో డ్యూటీలో చేరబోతున్నాను అంది. ఆ విషయం గురించేనా అంతగా ఆలోచిస్తున్నారు అంది రేవతి. కాదనుకో, పెద్దమ్మాయి మిమ్మల్ని రిటైర్ అయ్యాక ఆమె దగ్గరికే వచ్చి ఉండమని సెలవుల్లో వచ్చినప్పుడు మరీ మరీ చెప్పి వెళ్ళారుగా, అక్కడికి వెళ్ళరా? మరో డ్యూటీ అంటున్నారు ఏమిటి? అదా, పూజ అయ్యాక టిఫిన్ తీసుకుంటూ సావకాశంగా మాట్లాడుకుందామంటూ లోపలికి దారి తీసింది కృష్ణవేణి. ఓ అరగంటలో స్నానం పూజ ముగించి డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంది. రేవతి దోశలు వేస్తుంది. వంటగదిలో కృష్ణవేణిని తిరిగి ఆలోచనలు చుట్టుముట్టాయి. రిటైర్ కాగానే తన దగ్గరకు వచ్చి ఉండమంది పెద్దమ్మాయి. అంతగా తోచకుంటే కొన్ని ట్యూషన్స్ కూడా అరేంజ్ చేసుకోవచ్చని ఓ చిన్న సలహా కూడా ఇచ్చింది. అల్లుడు కూడా ఒక్కరే ఇక్కడ ఉండడం ఎందుకండి, హైదరాబాద్ వచ్చేయండి అని చెప్పాడు వెళ్లే ముందు. ఆలోచిస్తాను, ఇంకా 6 నెలలు టైం ఉందిగా అంది కృష్ణవేణి. రెండో అమ్మాయి దగ్గర నుండి వారం కిందట ఉత్తరం వచ్చింది. దాని సారాంశం, అమ్మా, ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు హైదరాబాద్ వెళ్ళొద్దు. ఒకరి ఇంట్లో ఉండవలసిన అవసరం నీకేం లేదు. కొత్తలో బాగా చూసినా కొన్నాళ్లకు పాత చుట్టానివై వాళ్లకు డబ్బు సంపాదించే యంత్రంగా క్రమంగా పని మనిషిలా మారిపోయే ప్రమాదం ఉంది. సొంత ఇల్లు ఉంది, నీ ఒంట్లో శక్తి ఓపిక ఉన్నాయి.
నీకు వండి పెట్టేందుకు రేవతి ఉంది. నేను దసరా సెలవులకు వచ్చినప్పుడు నీకు ఏదో ట్యుటోరియల్ కాలేజీ వాళ్ళు ప్రిన్సిపాల్గా ఉండమని అడిగారుగా, 2000 ఇస్తామన్నట్లు గుర్తు. రిటైర్ కాగానే ఆ ఉద్యోగంలో చేరు. నీకు కాలక్షేపమే కాక నీ విద్యార్హతలకు అనుభవానికి తగిన ఉద్యోగం అది. ఒకరికి నువ్వు పెట్టే స్థితిలో ఉన్నప్పుడు ఎవరి పంచనో పడి ఉండవలసిన అవసరం నీకేమిటి? అమ్మా అన్నట్టు ఓ విషయం చెప్పడం మర్చిపోయాను. మీ అల్లుడు కారు కొనాలనుకుంటున్నారు. సెకండ్ హ్యాండే అనుకో. మా దగ్గర ఓ 25,000 ఉన్నాయి. నువ్వో 20,000 సర్దావంటే వెంటనే కారు కొనుక్కోవచ్చు. నాకు డబ్బు ఇవ్వడం అక్కకు ఏమన్నా అభ్యంతరమైతే అప్పుగానే ఇవ్వు. డబ్బు తప్పక పంపుతావని ఆశిస్తున్నాను అంటూ ఇంకా ఏవేవో విషయాలు రాసింది. కానీ సారాంశం మటుకు అక్క దగ్గరకు వెళ్ళవద్దని, 20,000 పంపమని, ఇంకా సంపాదించమని. ఇద్దరిలో ఎవరు ఎక్కువ స్వార్థపరులో అర్థం కాని విషయం. తినండి అమ్మా అన్న రేవతి మాటలకు ఉలిక్కిపడి తలెత్తి చూసింది కృష్ణవేణి. ఎదురుగా టిఫిన్ ప్లేటు. నువ్వు తెచ్చుకో రేవతి అంది. రేవతి కూడా టిఫిన్ తెచ్చుకుని కృష్ణవేణి ఎదురుగా కూర్చుంది. ఇద్దరూ టిఫిన్ తినడం ప్రారంభించారు. కొబ్బరి చట్నీ బాగుంది రేవతి, అన్నంలోకి కూడా కాస్త ఉంచాను. అయినా వంట వార్పు మీ దగ్గర నేర్చుకున్నవే కదమ్మా. రేవతి గుండెలోని కృతజ్ఞత ఆమె కన్నుల్లో వ్యక్తమైంది. కృష్ణవేణి నవ్వుతూ, అన్నట్టు నేను పెద్దమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతే నువ్వెక్కడ ఉంటావు రేవతి అంది రేవతి ముఖంలోకి పరీక్షగా చూస్తూ. మీలాంటి ఇల్లే ఇంకొకటి దొరకపోతుందా అంది చిరునవ్వుతో రేవతి. ఇద్దరూ తమ తమ ఆలోచనల్లో తేలిపోతూ టిఫిన్ తినడం పూర్తి చేశారు. రేవతి కాఫీ తెచ్చి కృష్ణవేణి ముందు ఉంచింది. కాఫీ చేతిలోకి తీసుకుంటూ, నేను పెద్దమ్మాయి దగ్గరకు వెళ్ళను, చిన్నమ్మాయి చెప్పినట్టు చేయను అంది స్థిరకంఠంతో కృష్ణవేణి. ఆశ్చర్యంగా చూస్తూ మరేం చేస్తారు అంది రేవతి. మరో డ్యూటీలో చేరబోతున్నానని చెప్పానుగా, బాగా ఆలోచించాక అదే నా మనసుకు నచ్చిన మార్గం అనిపిస్తుంది. ఏమిటమ్మా అది? కుతూహలంగా అడిగింది రేవతి. నాకు చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉండేది రేవతి, నలుగురికి ఉపయోగపడే పని ఏదైనా చేయాలి అని. కానీ ఆర్థికమైన ఇబ్బందులు, సాంఘికమైన కట్టుబాట్లు నన్నింతలా కట్టిపడేశాయి. ఇక ఇప్పుడు ఏ బాధ్యతలు బరువులు లేవు. ఆర్థికమైన ఇబ్బందులు పెద్దగా లేవు. ఇంకో 10 ఏళ్ల పాటు పనిచేసే శక్తి నాకుంది. అందుకే ఓ అనాథ శరణాలయం వాళ్లకు నా చేతనైన సాయం చేస్తానని మాటిచ్చాను. 200 మంది పిల్లలున్న ఆశ్రమం సరిగ్గా జరిగేటట్లు చూడడం నా బాధ్యత.
ఆదరణ, ఆప్యాయత కొరవబడిన ఆ పిల్లలకు వాటిని ఇవ్వడమే నా శేష జీవితంలో నేను చేయదగిన మంచి పనిగా నాకు అనిపిస్తున్నది. ఉదయం 10 నుండి సాయంత్రం 5 గంటల వరకు అక్కడే ఉండి ఆ పిల్లల ఆలనా పాలనా చూడాలి. అన్నట్టు నువ్వు నాతో వచ్చి ఆ దురదృష్టవంతులైన పిల్లలకు నీ ప్రేమను పంచిపెట్టరాదు? అయితే ఈ పనిని మనం డబ్బు కోసమో, పేరు కోసమో, పేపర్లో ఫోటోలు పడడం కోసమో చేయబడడం లేదని గుర్తుంచుకోవాలి అంది కృష్ణవేణి. ఆ పేరు, ఫోటోలు, డబ్బు నాకెందుకమ్మా? ఒక మంచి పని చేయమన్నారు, మనస్ఫూర్తిగా చేస్తాను. ఎవరూ లేని నాకు ఇకపై వాళ్ళే నా పిల్లలు అంది రేవతి. ఎంత మంచి మాట చెప్పావు. రేపటి నుండి మనం ఈ కొత్త ఉద్యోగంలో చేరబోతున్నాము అంది నవ్వుతూ కృష్ణవేణి. ఆమె నవ్వులో తన నవ్వు కలిపింది రేవతి. ఇద్దరు చూపులు భవిష్యత్తులోకి చూశాయి. అనురాగానికి నోచుకొని అనాథలకు దాన్ని పంచిపెడుతున్న ఇద్దరు స్త్రీల ఊహాచిత్రం వాళ్ళ కళ్ళ ముందు కదిలింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.